ఇది ఎలాగ ఆన్ చేసావా? అలాగుందా? మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా శుభాలు. అయితే ఈరోజు మరి ఈ యొక్క మందిరము పేరుపాలెం యొక్క మందిరము, మందిరంలో దేవుడు బహుగా దీవించేను గాక. అయితే దేవుడు అద్భుతమైన కార్యములు జరిగించడానికి, దేవుడు అద్భుతమైన జీవితాన్ని అనేక మందికి దేవుని యొక్క వాక్యాన్ని అందించడానికి ఈరోజు దేవుడు కృప చూపించాడు. ఇది దేవుని యొక్క ఆలయము, ఇది పేరుపాలెం బీచ్. బీచ్లో దేవుని యొక్క మందిరము. మందిరంలో దేవుడు బహుగా అనేక మంది బిడ్డలకి దేవుని యొక్క వాక్యాన్ని అందించడానికి దేవుడు కృప చూపించాడు. కృప చూపించిన ఈ యొక్క మాటల బట్టి సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి ఇస్తానని వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. అలాగే అనేక మంది బిడ్డలకును అలాగే వచ్చిన కుటుంబాలకును అందరికీ దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుకుంటూ నా మాటలను ముగిస్తున్నాను. కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.